To Honey Mummy kitchen. ఈరోజు మిర్చి బజ్జీ వేస్తున్నామండి. చూడండి, బయట బాగా వర్షం పడుతుంది. ఈ పచ్చిమిర్చి మొన్న రైతు బజార్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి బజ్జీ వేద్దామని. అసలు దీనిలో గింజలు కూడా లేవు తెద్దామంటే. ఇది ఇట్లా ఘాట్లు పెట్టేసి పక్కన పెట్టుకుంటున్నాను చూడండి. కొంచెమే ఉన్నాయి, ఇవి ఉంచేసుకుందాం. దీనికి కాడలేదు. ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని ఇక్కడ పెట్టేసుకుందాం. చూసారండి, అన్నీ ఇట్లా కట్ చేసేసి పెట్టుకున్నాను. మొత్తం పన్నెండు పచ్చిమిరపకాయలు అండి ఇవి. ఇప్పుడు వాము, కొంచెం ఒక చిటికెడు సాల్ట్, జీలకర్ర, ఈ మూడు తీసుకొని ఒకసారి ఇట్లా నలిపేసేసి ఈ పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టాం కదా, దాంట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ కలిపిన మిశ్రమాన్ని దీనిలో పెట్టేసుకుందామండి లైట్గా ఇలాగా. అండి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. తీసుకొని దీనిలో బజ్జీల పిండి కలుపుకుందాం. కొంచెం శనగపిండి ఇది జల్లించి పెట్టుకున్నానండి నేను ముందే. మనకి పన్నెండు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి కొంచెం తీసుకొని పిండి దీనిలో కొంచెం ఒక్క స్పూను బియ్య పిండి అండి, ఇంకంతే. కలిపేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం వాము, కొంచెం వంట సోడా. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. కొంచెం ఆయిల్.
ఆయిల్ వేసాక ఇట్లా చేత్తో ఇట్లా బాగా పిండి కలిపేసుకోవాలండి. అన్నీ బాగా కలిసిపోతాయి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకొని కలుపుకుందాం. సరిపడా చూసుకొని పోసుకోవాలండి వాటర్. మరీ జారుడుగా ఉండొద్దు, మరీ టైట్గా ఉండొద్దు. ఇట్లా కలుపుకోవాలండి బాగా. ఒకే డైరెక్షన్లో ఇట్లా తిప్పుకుంటా బాగా కలుపుకోవాలి. ఎంత ఎక్కువసేపు కలిపితే అంత స్మూత్గా ఉంటాయి బజ్జీలు. బియ్య పిండి వేసాం కాబట్టి కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయండి, బాగుంటాయి. ఇట్లా కలుపుకోవాలి చక్కగా. పసుపు వేసాం కదా, చక్కగా కలర్ కూడా బాగుంది. దగ్గర దగ్గర ఒక టెన్ మినిట్స్ ఇట్లా కలిపానండి నేను. చూడండి పొంగింది కొంచెం పిండి. సోడా వేసాం కదా, చక్కగా పొంగింది. ఇప్పుడు ఇంకా ఆయిల్ పెట్టేశాను నేను పొయ్యి మీద. బజ్జీలు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి, బజ్జీలు వేసేసుకుందాం. మళ్ళీ వేసే ముందు ఒకసారి ఇట్లా కలుపుతున్నా. ఇంకంతేనండి, ఇట్లా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడమే. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే. సరే అండి, ఆయిల్లో తీసేసాను. మళ్ళీ తీసేసే ముందు మళ్ళీ ఒకసారి పిండి ఇట్ట కలుపుకొని స్పూన్తో మళ్ళీ వేసుకోవటమే. చూసారండి, బజ్జీలు వేసాక పిండి మిగిలింది, కలిపిన పిండి. దీనిలో ఒక ఉల్లిపాయ తరిగేసి ఇట్లా పకోడీ వేసేసుకోవటమే. మనకు పిండి కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చూసారండి వర్షం ఎట్ట పడుతుందో. ఇప్పుడు దాకా బాగా స్పీడ్గా పడింది, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఈ వర్షంలో మనం లోపలికి వెళ్ళి బజ్జీలు బజ్జీలు పకోడీలు తిందాం పదండి. ఇంతేనండి. ఇంకా బజ్జీలు ఇట్లా మీరు కూడా ట్రై చేయండి. మిగిలిన పిండితో పకోడీ ట్రై చేయండి. మా వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు అందరూ తినటానికి, నోట్లో నీళ్ళు వచ్చి అంటున్నారు. సరేనండి, మా వీడియోస్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటామండి, బాయ్. అబ్బా, వేడి వేడిగా చాలా టేస్టీగా ఉన్నాయండి బజ్జీలు.